హాయ్ బ్యూటిఫుల్ సబ్స్క్రైబర్స్, బీట్రూట్తో జంతికలను అయితే ట్రై చేశాను. ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి కదా, అంత బ్యూటిఫుల్గా ఉంటాయన్నమాట. తింటే టేస్ట్ కూడా చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఫస్ట్ టైం ఈ జంతికలను ట్రై చేశాను. చూడడానికే కాదు తినడానికి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. దీని ప్రిపరేషన్ చూపించేస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్లోకి మనం అన్నిటిని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇదే బౌల్తో అన్నిటిని అయితే మెజర్మెంట్ చేసుకుని తీసుకోవాలి. నేను ఇదే బౌల్ని యూజ్ చేసుకుని అన్నిటిని అయితే కొలిచి చూపిస్తాను. మీరు కూడా ఎగ్జాక్ట్గా ఇదే కొలతలతో చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఏ బౌల్ అయినా తీసుకోవచ్చు. బియ్యం పిండిని అయితే ఈ బౌల్తో మూడు బౌల్స్ బియ్యం పిండి అయితే వేసుకున్నాను. మినపప్పు ముందుగానే ఒక బౌల్ మినపప్పుకి మూడు కప్పుల బియ్యం పిండి సరిపోతుంది. ఇందులోకి ఇప్పుడు బియ్యం పిండి వేసుకున్నాక కలోజీ సీడ్స్, అలాగే నువ్వులు, కొంచెం ఉప్పు, కావాలంటే మీరు పచ్చిమిరపకాయలు అల్లం పేస్ట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. నేను కారం కొంచెం వేసుకున్నాను. నేను కారం ఎక్కువ వేయలేదండి, పిల్లలు తింటారు కాబట్టి. మీరు కావాలంత కారం వేసుకోండి. తర్వాత కొంచెం వాము వేసుకున్నాను నలిపి. వీటన్నిటిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. మీరు మినపప్పే కాదు, కేవలం బియ్యం పిండి కొంచెం సెలపిండి యూజ్ చేసి కూడా ఈ బీట్రూట్ మురుకులు అయితే చేసుకోవచ్చు. వీటి మొత్తాన్ని ఇలాగ బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లోకి బటర్ అయితే వేసుకుంటున్నాను కొంచెం. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ వేసుకోండి, లేకపోతే వేడి ఆయిల్ వేడి చేసేసైనా వేసుకోవచ్చు. ఇది హోమ్ మేడ్ బటర్. బటర్ కొంచెం వేసేసి బాగా కలుపుకుంటున్నాను. ఈ బీట్రూట్ జంతికలు వచ్చేసి యూట్యూబ్ లో చూసాను, అందుకనే నేను కూడా ట్రై చేస్తే ఎలా ఉంటుందో ఏమో అని ట్రై చేస్తున్నాను అనమాట. ఎందుకంటే అదంతా బాగా కలుపుకున్నాక ఇది మినప్పప్పు ఉడకబెట్టి మిక్సీలో వేసుకున్నాను. ఎందుకంటే ఇలాగ పేస్ట్ లాగా చేసుకుని దీంట్లో అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు నేను నార్మల్ జంతికలే చేసేదాన్ని, కానీ ఈసారి బీట్రూట్ జ్యూస్ వేసి జంతికలు చేశాను. అంతే డిఫరెన్స్ అనమాట, మరి ఇంకేమీ లేదు. వీటన్నిటిని వేసి ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక బీట్రూట్ జ్యూస్ వేసుకోవాలి, ఎందుకంటే ఎంత పడుతుందో తెలియదు కదా వాటరు, అందుకనేసి ముందు బాగా కలుపుకొని బీట్రూట్ జ్యూస్ని అయితే వేసుకుంటున్నాను. నేను ముందుగా బీట్రూట్ జ్యూస్ అయితే తీసి పెట్టుకున్నాను. వీడియోలో చూపించలేదు, ఎందుకంటే టైం వేస్ట్ అవుతుంది, వీడియోలో ఎంత అవుతుందని. బీట్రూట్ని కట్ చేసేసి మిక్సీలో వేసుకుని ఇలా జ్యూస్ చేసి పెట్టుకున్నాను అనమాట. దీన్ని దీంట్లో మిక్స్ చేసుకుంటున్నాను. సారీ అండి, సాల్ట్ కూడా వేసుకోవాలి టేస్ట్కి తగ్గట్టు, అది మర్చిపోయాను చెప్పడం. సాల్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకున్నాక బీట్రూట్ జ్యూస్ వేసుకుని కలుపుకుంటున్నాను అనమాట. ఇది కొంచెం పట్టలేదు కానీ అడ్జస్ట్ చేసుకొని కలిపేశాను. చూసుకొని కలుపుకోండి, మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా మీడియంలో ఇలా కలుపుకోవాలన్నమాట.
ఇలా కలుపుకొని మురుకులుగా చేసుకోవాలి. నేనైతే మూడు రంధ్రాలున్న ఇవ్వండి ఇలాంటి దేంట్లో వేసి జంతికలను అయితే చేస్తున్నాను. మీకు కావాలంటే స్టార్ ఉంటుంది కదా, స్టార్లో కూడా పెట్టేసి మీరు చేసుకోవచ్చు అనమాట.
ఈ జంతికలు గొట్టం నేను ఆన్లైన్లో తీసుకున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే కింద ట్యాగ్ చేసి ఉంటాను, ఒకసారి చూడండి. మంచి క్వాలిటీలో వచ్చింది. ఇలా మొత్తాన్ని ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకుని దీన్ని పెట్టి టైట్ చేసుకోవాలన్నమాట. మీకు ఎంత సైజు జంతికలు కావాలో అంత సైజు జంతికలను అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ కర్చీఫ్ తడిపి బాగా పిండేసి దీని మీద అయితే వేస్తున్నాను. మీరు కావాలంటే డైరెక్ట్గా ఆయిల్లో కూడా మీరు జంతికల్లా చేసుకోవచ్చు. అలాగంటే ఇలా చేసుకుంటే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చెయ్యి కూడా కాలకుండా మీకు ఎంత సైజు కావాలో అంత సైజులో వేసుకోవచ్చు, లేకపోతే గట్టి మీద కూడా వేసుకొని మీరు చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేసుకుంటున్నాను. వీటన్నిటిని ఇలా బాగా చుట్టుకున్న తర్వాత వేడిగా ఉన్న ఆయిల్లోకి వేసుకోవాలి. నేను ముందుగా ఆయిల్ పెట్టుకున్నాను, దాంట్లోకి అయితే డైరెక్ట్ అయితే వేసేస్తున్నాను. ముందుగా ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఈ జంతికలు చూడడానికే కాదు తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయండి నాకు. ఇలా బాగా హీట్ అయిన ఆయిల్లోకి అయితే ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను. డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే మరీ ఎక్కువగా వేసేవద్దండి. ఆ ఆయిల్ మళ్ళీ వేరే దానికి యూజ్ చేసిన అంతగా బాగోదు కాబట్టి నేను కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా తక్కువ తక్కువగానే డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ప్రతి ఒక్కటి కూడా నేను మాక్సిమం ఇలానే చేస్తాను, ఎందుకంటే మళ్ళీ ఇదే ఆయిల్ వేరే దానికి యూజ్ చేయను అనమాట.
అందుకనేసి ఇంక సరిపోతే మళ్ళీ ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేసుకుంటాను. ఇలా అన్ని జంతికల్ని వేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడడానికి ఎంత టెంప్టింగ్గా ఉన్నాయో కదా, పింక్ కలర్లో చాలా బాగున్నాయి. ఒకసారి ట్రై చేయండి, ట్రై చేయకపోయిన వాళ్ళైతే.
మనమే ఇలా జంతికలు ఇంట్లో చేసుకుంటే హెల్త్కి మంచిది. మనం ఏం వేస్తున్నామో ఏం తింటున్నాం అనేది మనకి తెలుస్తుంది కదా. కలర్ఫుల్గా ఉండడానికి కలర్స్ ఇవి ప్రిజర్వేటివ్స్ ఏమి యాడ్ చేయకుండా ఇలాగా నేచురల్గా ఇలా చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఇన్ని జంతికలు అయితే వచ్చాయి. ఏంటి షాప్ పెడతావా అనుకోకండి, నేను కలిపింది ఒక కప్పు పిండేగా అయినా సరే ఎక్కువ అయితే అయిపోయాయి అనమాట. చాలా ఎక్కువ అయిపోయాయి. మీకు మీడియాలో అలా కనిపించినా ఎక్కువగా అయిపోయాయి. జంతికలన్నీ చేసేటప్పటికి నాకు టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే పట్టింది అనమాట. చాలా సేపే పట్టింది. చిన్నపిల్లలతో చేయడం చాలా కష్టము, కానీ వీడు ఆడుకుంటున్నాడని జంతికలన్నింటిని అయితే చేసేసాను. ఒక్కొక్కటిగా వాడు కూడా తినుకుంటూ చక్కగా ఆడుకున్నాడు, ఏం డిస్టర్బ్ చేయకుండా. జంతికలు అయితే ఇలా పట్టుకున్నాను కదా, కింద అయితే పడిపోయాయి. ఇప్పటివరకు వీడియో చూసిన వాళ్ళకి thank you so much అండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి వెళ్తూ వెళ్తూ ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye.